A few moments later.
Hey guys, welcome back to my channel. ఇప్పుడు నేనైతే మన బెల్లంపల్లి నుంచి మా సొంత ఊరికి అయితే వెళ్తున్నాను, భీమిని వడాల. మార్కెట్లో కొంచెం పని ఉంది, అయితే పని చూసుకున్నాను. కానీ ఇప్పుడైతే మళ్ళా విలేజ్కి అయితే స్టార్ట్ అవుతున్నా. యాక్చువల్లీ మార్కెట్ లోపల నుంచి వెళ్ళొచ్చు, కాకపోతే అంతా ట్రాఫిక్ ట్రాఫిక్ ఉంటుంది, ఇబ్బంది అవుతుంది. ఊకే గేర్లు చేంజ్ చేయాలి, బ్రేక్లు వేయాలి, దానివల్ల ఇదంతా సెట్ అవ్వదని ఇంకో రూట్ నుంచి అయితే వెళ్తున్నా. గోల్ బంగ్లా బస్సు సైడ్ నుంచి. ఇటు అంతగా ఏం ట్రాఫిక్ ఉండదు, నార్మల్గానే ఉంటుంది. డైరెక్ట్ ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి సీదా ఇటు నుంచి వెళ్దాం అనుకున్నా, కానీ ఇక మార్కెట్లో కొంచెం వర్క్ ఉండే, ఇది చూసుకొని ఇక మళ్ళీ ఇటువైపు నుంచి అయితే స్టార్ట్ అవుతున్నా. మామూలుగా ఎండ అయితే మామూలుగా లేదు. నేను అసలు మార్నింగే స్టార్ట్ అవుదాం అనుకున్నా కానీ సెట్ అవ్వలేదు. కొంచెం హెల్త్ కండిషన్ కూడా బాగాలేకుండే, ఇప్పటికి కూడా కోల్డ్ ఉంది. వాయిస్లో మీకు అర్థమైపోయి ఉంటుంది. టైం వచ్చేసి వన్ ఫిఫ్టీన్ అవుతుంది. ఇక మనం మెల్లిగా వెళ్ళేసరికి టూ టూ అయితే అవుతుంది. టూ ఒక వన్ అవర్ రూట్ అంతే. ఇక్కడ నుంచి ఒక వన్ అవర్ పడుతుందేమో అని అనుకుంటున్నాను నేనైతే. మనం మైలేజ్తో వెళ్దాం. ఎందుకో బండి స్లోగా వెళ్తుంది. I think back టైర్లో గాలి లేదనుకుంటా. మన పెట్రోల్ బంక్ దగ్గర అయితే గాలి కొట్టేయాలి. ఫ్యూయల్ ఇంకా గాలి అయితే పెట్రోల్ బంక్లో అయితే కొట్టేయాలి. ఇక గాలి కూడా లేదు టైర్లో, బ్యాక్ టైర్లో, ఫ్రంట్ టైర్లో. అందుకోసమే ఎక్కువ స్పీడ్ ఉరకట్లేదు. వన్ ఫిఫ్టీన్ అయితే అవుతుంది. మనం రీచ్ అయ్యేసరికి మెల్లిగా అదే two two twenty two fifteen అవుతుంది. వన్ అవర్ ఎట్లా పడుతుంది. గట్టిగా seventy seventy eighty eighty maintain చేస్తే ఫార్టీ మినిట్స్లో వెళ్ళిపోతారు. నేను కూడా ఎయిటీ ఎయిటీ మెయింటైన్ చేసి చాలాసార్లు ఫార్టీ ఫార్టీ మినిట్స్లో ఫార్టీ ఫైవ్ మినిట్స్లో రీచ్ రీచ్ అయిపోయిన రోజులు ఉన్నాయి. కాకపోతే ఇప్పుడు మనకు అంత తొందర ఏం లేదు, మెల్లిగానే వెళ్దాం. ఇది మన రెసిడెన్షియల్ సోషల్ వెల్ఫేర్ హాస్టల్. ఇది చాలామంది టెన్త్ సెంటర్స్, ఇంటర్ సెంటర్స్ అయితే మనకైతే ఇక్కడ నుంచి ఎన్ని విలేజెస్ ఉంటాయో ఒకసారి కౌంట్ చేద్దాం. ఫస్ట్ లంబడితండ వస్తుంది. ఇప్పుడు లంబడితండ, తాళ్ళగుర్జాల, చర్లపల్లి, ఎల్లారం, చెన్కపూర్, టేకులపల్లి, రాంపూర్, బిట్టూరుపల్లి, భీమిని, వడాల. మ్యాక్స్ మన మా ఊరితో కౌంట్ చేసుకుంటే టెన్ టెన్ విలేజెస్ అయితే దాటాలి. టెన్ విలేజెస్ అంటే వన్ అవర్ వేసుకోండి. ఈ స్పీడ్తో అయితే వన్ అవర్ అయితే పడుతుంది పక్కా. లంబడితండ అయితే ఎంటర్ అయినాం ఆల్రెడీ. లంబడితండలో మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్ అయితే మనకు పెట్రోల్ బంక్ ఉంటుంది.
అక్కడ పెట్రోల్ బంక్ అయితే కొట్టియాలి. ఆల్మోస్ట్ అక్కడ దాదాపు ఎప్పుడు కూడా నేను కొట్టిద్దామని వెళ్తే ఎప్పుడు కూడా అక్కడ ఉండదు, క్లోజ్డ్ క్లోజ్డ్ అనే ఉంటుంది. ఈసారి ఏమవుతుందో చూద్దాం, ఉందా లేదా మళ్ళీ క్లోజ్ చేసుకొని ఉన్నారా. ఏరైతే ఇక్కడ పెట్టరేమో అని అనుకుంటున్నా, క్లోజ్ అయిపోయింది అనుకుంటా. క్లోజ్ చూసారుగా, ఇప్పుడు కూడా క్లోజ్. నేను వచ్చిన ప్రతిసారి ఇక్కడ క్లోజ్ క్లోజ్ ఏమని ఉంటుంది. అదేంటో నా దరిద్రం అనుకుంటా, నాకు అర్థం కాదు. మళ్ళీ ముందు మన తాళ్ళగుడిజాల్లో తాళ్ళగుడిజాల దాటిన తర్వాత ఎండింగ్లో ఉంటుంది, తాళ్ళగుడిజాల ఎండింగ్లో ఇంకో పెట్రోల్ బంక్ అయితే ఉంటుంది, నయారా అని. అక్కడ ఎప్పుడైనా ఉంటుంది. నేను ఇక్కడ మిస్ అయింది అనుకో మళ్ళీ అక్కడే కొట్టిస్తాను. ఇక్కడ కూడా మనకు మతి మరుపుతో వెళ్ళిపోయింది అనుకో, ఇక డైరెక్ట్ మన జనకపూర్ దాటిన తర్వాత టేకులపల్లికి జనకపూర్కి మధ్యలో ఒకటైతే ఉంటుంది, భారత్ పెట్రోలియం అని, అందులో కొట్టిస్తా. మ్యాక్సిమం అయితే నయారా ఇక్కడనే కొట్టిస్తా. మనకి ఈ రూట్లో అయితే మొత్తం అయితే ఫోర్ ఫోర్ కాదు ఫైవ్ పెట్రోల్ బంక్స్ ఉన్నాయి. ఒకటి లంబడి తండ, నెక్స్ట్ తాళ్ళగుడిజాల, దాని తర్వాత జనకపూర్కి టేకులపల్లికి మధ్యలో ఒకటి, దాని తర్వాత టేకులపల్లి ఎక్స్ రోడ్ దగ్గర ఒకటి, దాని తర్వాత మా జగ్గయ్యపేట భీమిని దాటిన తర్వాత జగ్గయ్యపేటలో ఒకటి ఉంటుంది. అంటే రీసెంట్లీ పెట్టారు అది పెట్రోల్ బంకు. అది లేనప్పుడు అయితే అందరూ టేకులపల్లి ఎక్స్ రోడ్ దగ్గరికే వచ్చేవాళ్ళు. అక్కడ కట్టించిన తర్వాత దాదాపు చుట్టుపక్కల ఉన్న విలేజెస్ అందరికీ అది కవర్ అయిపోతుంది మంచిగా, అంటే సేఫ్, అంటే ఇంత దూరం రావాల్సిన అవసరం లేదు, అది బెటర్. ఇంకా అక్కడ సరౌండింగ్స్లో అటు ఇటు దాదాపు ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ అయితే రావాలి. ఫిఫ్టీన్ కిలోమీటర్స్ అయితే సేవ్ అయిపోయింది అక్కడనే జగ్గయ్యపేటలో ఉండేసరికి చాలామందికి. అంటే ట్రాక్టర్ డ్రైవర్స్ ఎక్కువ ఉంటారు కాబట్టి ట్రాక్టర్స్, జేసీబీ ఈ వీటికి చాలా యూజ్ అవుతుంది. ప్రతిసారి ఇంకా రాలేరు కదా తీసుకొని వెళ్ళడానికి, సో దానివల్ల అయితే అది బెనిఫిట్ అయింది. చూడంగానే మనమైతే ఆల్మోస్ట్ తాళ్ళగురిజాల కూడా దాటేస్తున్నాం. ఎండింగ్లో మనకి లెఫ్ట్ సైడ్లో ఇటు ఉంటుంది, ఆపోజిట్లో మైన్స్ అయితే ఉంటుంది. అయితే అలవాటు లేదు కానీ చెప్తున్నా, ఎవరైనా విజిట్ చేస్తే చేసుకోండి.
A few moments later.
ఒక వన్ ఫిఫ్టీది అయితే పోయించుకున్నాను, సరిపోతుంది నాకైతే. నా బండి ఎలాగో మైలేజ్ ఇస్తుంది కాబట్టి నో ప్రాబ్లం. త్రీ పాయింట్స్ అయితే ఉంది, సరిపోతుంది. త్రీ పాయింట్స్ అయితే వెళ్ళి వచ్చేస్తాను మళ్ళీ నేను. ఇంకా అక్కడ లోకల్లో తిరిగితే అది సపరేట్ ఉంది. ఇటు సైడ్ వెళ్తే మనకి ఇప్పుడు నెన్నెల, ఇటు సైడ్ వెళ్తే మనది, అటు సైడ్ నెన్నెల, ఇటు సైడ్ మనది. అంటే మా ఊరు. ఇంకా దరిగాం కానీ, భీమిని కానీ, కన్నపల్లి కానీ ఇంకా చాలా ఉన్నాయి ఇటు, నాకు అంతగా గుర్తులేవు. ఇటు సైడ్ అయితే వెళ్ళిపోతాము. ప్రశాంతంగా ఉంటది ఈ రూట్స్ అన్ని ఖాళీగా మంచిగా, ఈ ట్రాఫిక్ లేకుండా హాయిగా వెళ్ళిపోవచ్చు. ఇంకా ఈవినింగ్ టైం అయితే ఇంకా మంచిగా ఉంటది, ఇంకా బాగుంటది. నేను ఇక ఈవినింగే స్టార్ట్ అయిదాం అనుకున్నా కానీ ఈవినింగ్ దాకా ఏం వెయిట్ చేయాలి అన్నట్టు ఈవినింగ్ వ్యూ అయితే బాగుంటది. ఇంకా మార్నింగ్ పొద్దు పొద్దున్నే ఏంటిదంటే ఇక్కడ కళ్ళు, తాటి కళ్ళు కానీ ఇంకా ఈత కళ్ళు కానీ ఇవన్నీ ఇక్కడ మన సైడ్కే పెట్టేసి అమ్ముతూ ఉంటారు. పొద్దు పొద్దున్నే చాలా మంది అయితే ఇక మెడిసిన్ మెడిసిన్లా అయితే తీసుకుంటారు దాన్ని. ఈవినింగ్ కూడా ఉంటారు, కాకపోతే పొద్దున్న ఉన్నంత పబ్లిక్ అయితే ఉండరు. ఈ పొద్దు పొద్దున్నే ఇటు సైడ్ నుంచి మనం వెళ్ళినాం అనుకో, అంటే సెవెన్ సెవెన్ థర్టీ ఎయిట్ ఆ టైంలో వెళ్తుంటే మంచిగా అంతా సన్ రైజ్ అవుతుంది కాబట్టి ఇటు సైడ్ అది ఇట్లా మొత్తం మంచు మంచుగా, అంటే కూల్ కూల్ వెదర్ మస్తు ఉంటుంది అంతా. ఇక మనకి ఈ రూట్లో ట్రావెల్ చేసే వాళ్ళకైతే ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది. అంటే నా సబ్స్క్రైబర్లో కొంతమంది ఉన్నారుగా, వాళ్ళకైతే చెప్తున్నాను, నెక్స్ట్ టైం అయితే చూపిస్తాను. సూపర్ ఉంటుంది అబ్బా. ఎంతైనా సిటీలో కన్నా విలేజ్లోనే ఆ నేచర్ కానీ ఆ పక్షుల సౌండ్లు, పొద్దు పొద్దున్నే అందరూ. సిటీలో ఏముంది, ఎవడు దాడు పొద్దున్నే లేవు కానీ ఎవడు పని కాడు వెళ్ళిపోతాడు, ఎవడి పని ఆడు చూసుకుంటాడు. ఇంటి పక్కన ఉన్నవాడినే దేకరు. ఇంకోడు ఈ సొసైటీలో ఎట్లా అంటే స్వార్థపరులు ఎక్కువ. ఎట్లా అంటే మనకి దాని ద్వారా ఏదైనా వస్తుందంటే ఏదైనా చేస్తారు. వాడి ద్వారా ఏమి రాలే రావట్లేదంటే వాడిని అక్కడే వదిలేస్తారు. ఈవెన్ ఎవరైనా సరే, వేరే వాళ్ళని కాదు, మనమై నేనైనా అంతే, ఎవరైనా అంతే. ఒకటి వస్తుందంటే దానికోసం ఏమైనా చేస్తాం. ఒకటి ఇక రావట్లేదంటే దాన్ని ఎంత దూరమైనా పెడతాం మనం, మనకు అవసరం లేదన్నట్టు వదిలేస్తాం. ఈ రోజుల్లో అట్లుంది. సిటీ లైఫ్ కన్నా విలేజ్ లైఫే బెటర్. కాకపోతే మనకి హాస్పిటల్స్, షాపింగ్ మాల్స్ అవి ఇవి లేకపోవచ్చు, కానీ ఇక్కడ ఉన్నంత ప్రశాంతం సిటీలో ఉండదు. అది చాలామందికి తెలుసు, చాలామంది దాన్ని మిస్ అవుతున్నారు కూడా. విలేజ్లో ఉన్న ప్రశాంతత సిటీలో ఉండదు. మనం ఎల్- ఎల్లారం అయితే వచ్చేసినాం. ఇందాక చె- చెర్లపల్లి, ఇందాక విలేజ్ దాటిందైతే చెర్లపల్లి, ఇప్పుడు ఇది ఎల్లారం. ఎంత ఇది one one kilometre one and half కిలోమీటర్లు దూరంలోనే ఉంటుంది. మ్యాక్సిమం వన్ కిలోమీటర్ కూడా ఉండదు. ఎల్లారం టు చెర్లపల్లి ఒక ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ ఏమో ఉంటుంది అనుకుంటున్నా. ఇది ఎల్లారం టెంపుల్కి అయితే అటు వెళ్ళాలి. ఇందాక దారి చూపించడం మర్చిపోయా. ఈ దారిలో నుంచి కూడా వెళ్ళొచ్చు ఎల్లారంకి అయితే. కాకపోతే ఇది ఇటు సైడ్ ఇల్లులు ఉంటాయి, అటు సైడ్ ఉండవు. డైరెక్ట్ మెయిన్ ఒక రోడ్ టైపు మంచిగా గుడి దాకా వెళ్తుంది రోడ్ అనేది. ఓ ఇది దాటిన వెంటనే ఒక టూ కిలోమీటర్స్ అయితే మళ్ళీ జనకపూర్ అయితే వచ్చేస్తుంది. దగ్గర దగ్గర విలేజెస్ మంచిగా ఉంటుంది. పత్తులు ఎక్కువ అవ్వనట్టున్నాయి. మాది కూడా కొంచెం లాస్లోనే ఉంది. అందరి పరిస్థితులు అవే అని నేను అనుకుంటున్నా. కొంతమందికి ఉంటుంది, కొంతమందికి ఉండవు. మనం అందరికీ ఈక్వల్ అని నేను చెప్పలేను. కొంతమందికి ప్రాఫిట్ ఉంటుంది, కొంతమందికి లాస్ ఉంటుంది. చేస్తున్నాం, సేల్ చేస్తున్నాం, తీస్తున్నాం, సేల్ చేస్తున్నాం, బిజినెస్ టైప్ అయిపోతుంది. ప్రాఫిట్ ఉంటుంది, లాస్ ఉంటుంది. అన్నిటినీ ఫేస్ చేసి మనం ఉంటే బిజినెస్ అనేది నడుస్తుంది. చాలామంది ఇట్లా కూడా చనిపోయారు, లాస్ వచ్చిందని ఊరేసుకొని, మందులు ఉంటాయిగా పెస్టిసైడ్స్, అవి తాగి సూసైడ్ చేసుకున్న రోజులు కూడా ఉన్నాయి చాలామంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రాబ్లం అయితే ఉంటుంది, ఒక్కొక్క రీజన్ అయితే ఉంటుంది.
వన్ థర్టీ అయితే అవుతుంది. సో ఫిఫ్టీన్ మినిట్స్లో మనమైతే ఆల్మోస్ట్ బెల్లంపల్లి నుంచి ఇక్కడ వరకు అయితే ఫిఫ్టీన్ మినిట్స్లో వచ్చేసినాం. ఎటు చూసినా మంచిగా గ్రీనరీ గ్రీనరీ అయితే ఉంది, అదైతే ఎక్సలెంట్. మొత్తంకి మనం అయితే జనకపూర్లోకి కూడా వచ్చేసినాం. కోల్డ్ వల్ల హెల్మెట్ పెట్టుకోవడం, మళ్ళీ ఇందులోనే కోల్డ్ కొంచెం ఇబ్బందిగానే ఉంది. నేను ఈరోజు యాక్చువల్ అసలు వ్లాగ్ తీద్దామనే తీస్తున్నా, లేదంటే నేను క్యాజువల్గా ఎప్పుడు వెళ్ళిపోయినట్టు వెళ్ళిపోయేవాడినా. కానీ ఈరోజు మా విలేజ్ వైపు కూడా ఎలా ఉంటుందో చూపిద్దామని మీకు నేను చాలాసార్లు అనుకున్నాను, కానీ ఎప్పుడూ కుదరలేదు. ఏదో ఒక పని మీద అర్జెంటుగా వెళ్ళడం కానీ ఇంత ఫ్రీడమ్గా లేకపోవడం, ఏ రయ్యి రయ్యి రయ్యమని సెవెంటీ ఎయిటీ మెయింటైన్ చేసుకుంటా సప్ప సప్ప వెళ్ళిపోయేవాడిని. ఎందుకో ఈరోజు అట్లా అనిపించలేదు. ఇక మా ఊరు సైడ్ కూడా ఎలా ఉంటుంది అనేది చూపించాలని అనుకున్నాను. ఈ వ్లాగ్ అయితే అందుకే చేస్తున్నాను నేను. జనకపూర్ దాటేసిన వెంటనే ఇగో ఇంకా కొంచెం ముందులో అయితే ఉంటుంది ఇంకోటి. ఇటు సైడ్ ఏమో, ఇటు బ్యాక్ సైడ్ ఏమో జనకపూర్, ఇది దాటి అటు వెళ్ళిన వెంటనే టేకులపల్లి అయితే వస్తుంది. ఇది భారత్ పెట్రోలియం రైట్. ఈ గుడిసెలు ఉన్నాయి కదా, గుడిసెలు ఏంటంటే మనకి ఇక్కడ కాటన్ ఉంటుంది కదా, కాటన్ తీయడానికి వేరే స్టేట్ నుంచి అయితే తెప్పించుకుంటారు. ఎట్లా అంటే ఇప్పుడు సపోజ్ నేను నా గురించి చెప్తాను ఎగ్జాంపుల్. ఇప్పుడు మాకు ల్యాండ్ ఉంది, మేము వర్కర్స్ని కైకిలి కైకిలి వాళ్ళు అని అంటారు. వాళ్ళని వేరే స్టేట్ నుంచి లైక్ రాజస్థాన్ కానీ, మహారాష్ట్ర కానీ, ఇంకా చంద్రపూర్, ఇంకా వాంకిడి, ఇంకొన్ని ఉన్నాయి, ఇంకా అవి గుర్తులేవు. అలాంటి స్పెసిఫిక్ ఏరియాస్ నుంచి అయితే తీసుకొని వస్తారు. వాళ్ళు ఇక ఇక్కడికి వచ్చినంటే ఇక కాంట్రాక్ట్ లెక్కనే మాది అయిపోయేదాకా ఇక మాదే మొత్తం తీస్తూ ఉంటారు. మాది అయిపోయిన తర్వాత ఇంకా వాళ్ళకి టైం ఉంటే ఇంకా వేరే వాళ్ళది చూజ్ చేసుకొని వాళ్ళ వాళ్ళు ఇట్లా నడిపిస్తూ ఉంటారు. ఎంత గ్రీనరీ ఉందో అసలు. ఇంకా మార్నింగ్ ఆర్ ఈవినింగ్ టైం అయితే ఇంకా సూపర్గా అనిపిస్తుంది. ఇందాక అక్కడ ఏదో నేను ఇది చెప్పే విషయంలో మర్చిపోయాను. అక్కడ కొత్తగా గుడి టేకులపల్లి చౌరస్తా దగ్గర గుడి ఓపెనింగ్ ఉందేమో, అక్కడ హనుమాన్ టెంపుల్ కావచ్చు నా డౌట్కి, నేను అంతగా అబ్జర్వ్ చేయలేదు. ఇక్కడ మనకి ఇండియన్ ఇండియా కన్నెపల్లి, దైగాం ఇంకా చాలా ఉన్నాయి. అవి వీటి ఎందుకో ఇందాక చెప్పాను కదా, ఇగో వీళ్ళు ఇలా ఇలా వస్తూ ఉంటారు.
ఇలా వచ్చి చేస్తుంటారు. ఇప్పుడు కన్నెపల్లి డైగం సైడ్ వెళ్ళాలనుకుంటే ఇటు సైడ్ ఈ రూట్తో వెళ్ళిపోవచ్చు మొత్తం. మనకి ఇటు వెళ్ళాలంటే ఇది Indian oil, Indian petrol బంకే. ఇది నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా ఈ రోడ్డు ఎన్నిసార్లు వేసిండ్రో అసలు నాకు తెలిసి ఇప్పటికి ఒక పది పదిహేను సార్లు అయితే వేసి ఉంటారు ఈ రోడ్డు. చాలా అంటే చాలా వరస్ట్గా ఉండేది. నాది నేనే చెప్పుకుంటున్నా, మా విలేజ్ సైడ్ కదా అని నేను హైప్ చే చేయడానికి అలాంటిది ఏం లేదు. చాలా అంటే చాలా వరస్ట్గా ఉండేది ఇటు సైడ్ ఈ రోడ్డు. ఒక two three two or three three kilometers ఉంటుంది. ఏకలపల్లి ఎక్కడైతే ఎక్స్ రోడ్ ఉందో ఎక్స్ రోడ్ నుంచి రాంపూర్ వరకు ఇట్లనే ఉండేది. నైట్ టైంలో ట్రావెల్ చేయాలన్నా, అంబులెన్సెస్ రావాలన్నా, ఏదైనా ఎమర్జెన్సీలో ఎటైనా వెళ్ళామన్నా దీంట్లో టూ త్రీ కిలోమీటర్స్కి మ్యాక్సిమం ఆటో అయినా లేదంటే అంబులెన్స్ అయినా కార్ అయినా ఏదైనా సరే ఫోర్ వీలర్ are three వీలర్కి అయితే చాలా ఇబ్బంది అయ్యేది. ఎట్లా అంటే two ten to fif ten minutes పక్కా ఇందులోనే పట్టేది. ఇప్పుడైతే మనకి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత చేశారు. ప్రత్యేకంగా కాంగ్రెస్ గవర్నమెంట్ చేసిందా లేదంటే వేరే వాళ్ళు చేశారా అనేది సెకండరీ. కాకపోతే ఆ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అయితే ఇక్కడైతే ఒక చేంజ్ అయితే జరిగింది, అది బెటరే అనుకోవచ్చు. టూ త్రీ కిలోమీటర్స్ కంటే ఎక్కువనే ఉంటుంది అనుకుంటున్నా నేను. ఇది ఈ రోడ్ అయిపోయిన తర్వాత ఎక్కువ శాతం అయితే ఈవినింగ్ టైమ్స్లో ఇక్కడ మనకి పోలీస్ వాళ్ళు అయితే అడ్డేస్తారు, అంటే చెకింగ్ చెకింగ్ అయితే జరుగుతుంది. చాలామంది ఇటు వెళ్ళే వాళ్ళు ఇక్కడ ఆగిపోతారు, అటు నుంచి వచ్చే వాళ్ళు అటే ఆగిపోతారు. కరెక్ట్ స్పాటింగ్ అది పిఎస్ వాళ్ళకి. ఇదైతే రాంపూర్, అప్పుడే రాంపూర్కి వచ్చేసినాం. సమ్ టైమ్స్ ఇగో ఇక్కడ కూడా ఆటోలోనే ఉండి పిఎస్ వాళ్ళు అయితే సడన్గా చెకింగ్ అయితే జరుగుతుంది. ఈవినింగ్ టైమ్స్లో అయితే ఎక్కువ ఉంటుంది. వీకెండ్స్ ఇట్లా సాటర్డే సండే ఎవరైనా సరే కొంచెం చూసుకొని వస్తే బెటర్. మనకి ఫస్ట్ మెయిన్గా ఉండాల్సింది అయితే డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి, ఆర్సీ ఉండాలి, బైక్ పేపర్స్ ఉండాలి. ఇవి ఉంటే ఏం కాదు. ఇక మీరు మెయిన్గా చేయాల్సింది ఏంటంటే లైసెన్స్ మీరు క్యారీ చేయకపోయినా ఏం కాదు, మీ ఫోన్లో అయితే తీసి పెట్టుకోవాలి ఎక్కడికైనా సరే. నేను జస్ట్ ఈ రూట్ అని చెప్పట్లేదు, ఏ రూట్లో వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా లైసెన్స్ అయితే మ్యాండేటరీ. లైసెన్స్, ఆర్సీ ఉండి లేని వాళ్ళకైతే తీసుకోండి బెటర్. ఎందుకంటే ఇప్పుడు ఉన్న కండిషన్స్లో పిఎస్ వాళ్ళు చాలా స్ట్రిక్ట్గా ఉన్నారు, విపరీతంగా ఫైన్స్ ఎట్లా పడితే అట్లా ఫైన్స్ వేస్తున్నారు. ఇక్కడ ఎక్కువ మనకి ఈతకల్లు అనేది ఎక్కువ సేల్ అవుతుంది. ఇక్కడ కూర్చోడానికి ఇగో ఇక్కడ బండలు ఇవన్నీ ఉన్నాయి. ఇవి కూర్చోడానికి కూర్చొని తాగడానికి ఇక బాగా ఎద్దు పొద్దున మొత్తం ఇక్కడ ఒక బ్యాచ్ టైపు చాలా మంది ఉంటారు. సిక్స్ సిక్స్ థర్టీ సెవెన్ నుంచి స్టార్ట్ అయితే మనకి టెన్ టెన్ థర్టీ వరకు అయితే ఉంటారు మంచి. ఇది మనదైతే బిటూర్పల్లి. దీని పేరేంటో బిటూర్పల్లి, కానీ దీన్ని అందరూ అయితే ఎట్లా ప్రొనౌన్సియేషన్ ఎట్లా చేస్తారంటే బిట్పల్లి అని అంటారు. బిట్పల్లి, బిట్టుపల్లి, చాలా విధాలుగా ప్రొనౌన్సియేషన్ అయితే చేస్తారు. కానీ పేరు వచ్చేసి అయితే బిటూర్పల్లి. ఇప్పుడు ఇదంతా వర్క్ సీజన్ కాబట్టి ఎక్కువ ఇంటి దగ్గర ఎవరు ఉండరు, ఉండరు ఖాళీగా ఉండే వాళ్ళు అయితేనే ఉంటారు. ఏదో ఒక వర్క్ అయితే వెళ్ళిపోతూ ఉంటారు ఇక అందరూ. పొద్దున్న లేవగానే ఆఫీస్ అయితే ఉంది, భీమిని మండల ఆఫీస్ ముందు కనిపించేది అదే ఆ టవరు. వన్ ఫార్టీ ఫైవ్ అయితే అవుతుంది భీమిని. ఇక ఎంటర్ ఇటు మల్లన్న టెంపుల్ అయితే లోపలికి ఉంటుంది. అటు మండల ఆఫీస్ పక్కన లెఫ్ట్ సైడ్ నుంచి అయితే దారి ఉంటుంది బుగ్గమల్లన్నకి. చాలా మంది బోనాల టైంలో అయితే అటు వెళ్తారు, మస్తు ఉంటుంది. నేను కూడా టూ త్రీ టైమ్స్ వెళ్ళిన, హైలైట్ ఉంటుంది. ఒక జాతరలా జరుగుతుంది. ఒక త్రీ కిలోమీటర్స్ ఫోర్ కిలోమీటర్స్ ఉంటుంది లోపలికి. మొత్తం కచ్చా ఘాట్ రోడ్ ఉంటుంది, దుమ్ము దుమ్ము. ఇక డైరెక్ట్ పౌడర్ వేసుకోవాల్సిన అవసరం లేదు ఆ రోడ్లో వెళ్తే. భీమిని పరిధిలోకి అయితే ఎంటర్ అయినాం. ఎంటర్ అవగానే ఆఫీస్ ఉంటుంది, ఆఫీస్ తర్వాత పోలీస్ స్టేషన్ అయితే ఉంటుంది. ఇక్కడ ఇక్కడ కూడా చెకింగ్ జరుగుతుంది, ఈవినింగ్ టైమ్స్లో జరుగుతుంది. ఈ ఈ మధ్య ఈవినింగ్ టైమ్స్లో కూడా అంతగా ఏం చేయట్లేదు, వీకెండ్స్లో అయితే చేస్తున్నారు. ఇంకా మనకి నేను వేరే ప్లేసెస్ నుంచి వస్తే తప్ప హెల్మెట్ అయితే క్యారీ చేయ, నా ఇంట్లోనే ఉంటుంది హెల్మెట్. ఇక నేను పక్కా ఇటు ఊరికి రావాలంటే పక్కా హెల్మెట్ పెట్టుకునే వస్తాను నేను. నాకు చెకింగ్ జరుగుతుందని ప్రాబ్లం కాదు, చెకింగ్ జరిగినా జరగకపోయినా నా సేఫ్టీ కోసం నేను పెట్టుకొని వస్తాను. అంటే ఆ హెల్మెట్ పెట్టుకోకుండా డ్రైవ్ చేస్తే నాకు ప్రాబ్లం ఉంది. ఏంటంటే ఐస్లో వాటర్ వస్తాయి, అలా రపరపరప ఒక సముద్రం నిండిపోయేటట్టు వస్తాయి. మన ఎందుకు హెల్మెట్ ఉండక కూడా మనకి ఎందుకు అంత ప్రాబ్లం. ఓ ఈరోజు థర్స్డే కదా, సో థర్స్డే అయితే ఎవ్రీ థర్స్డే అయితే మన భీమిన్లో ఇట్లా అంగడి అయితే జరుగుతుంది, సంత అంటారు. సంత అయితే జరుగుతుంది. సరుకులు ఇక అన్నీ చిన్న చిన్నగా ఇవి ఉంటాయిగా. ఓ జస్ట్ మిస్, దిగకపోయేది కానీ దగ్గరకు వచ్చింది. ఉంటుంది థర్స్డే థర్స్డే ఇక్కడ వేరే ఊరు నుంచి కాగజ్ నగర్ నుంచి ఎక్కువ వస్తారు, నుంచి తీసుకొచ్చి ఇక్కడ పల్లెటూరు కాబట్టి ఇక్కడ సేల్ చేస్తూ ఉంటారు ప్రతి ఐటమ్, సరుకులు కానీ బట్టలు ఇక ఎక్సెట్రా ఎక్సెట్రా అన్ని. భీమిని దాటడం ఇది Jaggayyapeta, Jaggayyapeta petrol bunk, Bharat petrol bunk, ఇది కూడా భారతే. రైస్ ఇండస్ట్రీస్ అంటే రైస్ మిల్, ఇది నిరంజన్ గుప్తా గారిది. ఇదైతే టెంపుల్ రీసెంట్లీ ఓపెన్ చేయడం జరిగింది, రీసెంట్లీ ఒక టూ మంత్స్ ఏమో అవుతుంది. ఇదైతే జగ్గయ్యపేట. ఇందులో ఉంటాయి ఇక స్పీడ్ బ్రేకర్లు. నాకు అసలు చిరాకు తెప్పించేది ఇదే, ఒక గేర్ డౌన్ చేయాలి, ఇంకో గేర్ తీసేసరికి డైరెక్ట్ ఇదంతా ఉంటుంది, టాస్క్ ఉంటుంది. ఇందులోనే చూడండి ఎన్ని స్పీడ్ బ్రేకర్లు ఉన్నాయో అసలు. అందుకోసం అప్పుడప్పుడు ఇట్లా సైడ్కి కట్టు కొట్టుకొని వెళ్ళిపోవాలి. ఇంకో మళ్ళీ ఇక్కడ ఒకటి, ఇది దాటిన పెట్టారు, మళ్ళీ అక్కడ ఒకటి. బా జగ్గయ్యపేట దాటిన తర్వాత అయితే రెండు వాగులు ఉంటాయి. ఒక వాగు అయితే ఇప్పుడే దాటినాం మనం, ఇంకొక వాగు అయితే ముందు ఉంటుంది. ఇదే వాగు ఇక్కడ ఉంది. అప్పుడప్పుడు ఎంజాయ్ చేయడానికి ఇక్కడికి వస్తాం, ఈవినింగ్ టైం are morning time వస్తాం అనిపిస్తుంది. అట్లా థమ్స్అప్ ఏదో ఒకటి అట్లా కూల్ డ్రింక్ తీసుకొని వస్తాం. మా మా పొలాలు అయితే ఇటువైపు ఉన్నాయి. పర్టికులర్గా ఇదని నేను చూపెట్టలేను, ఎందుకంటే అదంతా కలిసిపోయి ఉన్నాయి అందులో అంతా. ఇక్కడ మా ముస్లిమ్స్ వాళ్ళ సమాధులు ఉంటాయి. ఇంకా లెఫ్ట్ సైడ్ ఉందిగా మొక్కే దేవుడు అన్నమాట, తెలుసుదా. చలో గైస్, ఆ ఊర్లోకి అయితే వచ్చేసినాను.
నా ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. మరెన్నో వీడియోస్ కోసం అయితే మన నోటిఫికేషన్ అయితే ఆన్లో పెట్టుకోండి. మరి నెక్స్ట్ వ్లాగ్లో అయితే కలు బాయ్ గాయ్స్.